ఈరోజు యోగా కార్యక్రమాన్ని ఈ గ్రౌండ్లో ఏర్పాటు చేసేవాళ్ళంటే ఆ మున్సిపల్ కమిషనర్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే యోగాలో మా గురు మా రాజ్యానికి పెద్ద అభినందన తెలియజేస్తున్నా అలాగే ఇక్కడ ఉన్నటువంటి వార్త సంతోషం రాజేంద్ర ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు అలాగే మా దేశంలో ప్రతిరోజు శివారికి అలాగే మా కావాలకి మాకి మా కళా గారికి ఇక్కడ కూర్చున్నటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముఖ్యంగా యోగా కార్యక్రమంలో వచ్చినటువంటి యోగా విద్యార్థి విద్యార్థులు వాళ్ళ వయసులో పెద్దలైనా ఇంకా వస్తే విద్యార్థులని విద్యార్థులు ధన్యవాదాలు చేస్తున్నా చాలా సంతోషం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఏడవ తేదీ మోడీ గారిని ఆహ్వానించి వైజాగ్లో దాదాపు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం అంటే పార్టిసిపేషన్ మాత్రం రెండు కోట్ల మందికి ఆల్రెడీ నమోదు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆ యోగా ప్రదర్శనకి అలాగే ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం చేయాలని మంచి తలపు చేశారు అందుకనే గూడూరులో కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు కూర్చుతోనే ఊళ్ళో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి ఊళ్ళో అందరికీ కూడా ఆరోగ్య విషయాలు జాగ్రత్తగా ఉండాలి మనం కూడా శాసనసభ్యుడిగా అలాగే వాటర్స్ అందరూ కూడా ఇక్కడ కూడా ఈ గ్రౌండ్లో కూడా జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ప్రజలు ఆరోగ్యం ఉంటే మనం ఆరోగ్యం ఉంటాం ప్రజలు అనారోగ్యం ఉంటే మనందరూ అనారోగ్యం ఉండే కార్యక్రమం అందుకే రాబోయే రోజుల్లో కూడా ఇది కరోనా కూడా విభజనకరమైన పరిస్థితి ఉంది అది కూడా జాగ్రత్త ఉండాలంటే మా అయ్యే చెప్పేటట్టు యోగా అనేది చాలా ఇంపార్టెంట్ నేను కూడా ఎలక్షన్ ముందు మా రాజా దగ్గర విద్యార్థి ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజ్లో కూడా ఆయన దగ్గర నేర్చుకున్నా ఈ గౌన్లో కూడా నేర్చుకున్నాను కానీ కొద్దిగా బిఈ షెడ్యూల్ వల్ల రాలేకపోయాను కానీ రావాల్సిన అవసరం రాలేకపోవడం వల్ల కూడా అనారోగ్యం రుద్ధి యోగా విధంగా ఉన్నట్టు నాకు అనారోగ్యం కూడా రాదు కాబట్టి అందరికీ చెప్పిన ఏంటంటే ఖచ్చితంగా యోగా అనేది నేర్చుకోవచ్చు చూస్తున్నాను పెద్ద పెద్దలు నాకన్నా పెద్దలు కూడా బ్రహ్మాండంగా రాజా ప్రాక్టీస్ వల్ల బ్రహ్మాండంగా యోగా చేస్తున్నాను నిజంగా చాలా సంతోషం అలాగే ఈ లో వాకర్స్ కూడా అలాగే ముఖ్యంగా ఏ కార్యక్రమాలు ఆరోగ్యం ప్రోత్సహించడానికి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తాం అలాగే రేపు ఉదయం ర్యాలీ కూడా ఉంది అందరం కూడా కేర్ఫ్ చేయవలసిందిగా కోరుతున్నాం అలాగే మెగా ఈవెంట్ ఇరవై తేదీ ఇక్కడ ఈవెంట్ ఈవెంట్ని కండక్ట్ చేయమని చెప్పి అందరినీ ఎట్ట ఉంది అది స్టేట్ కాల్ కాబట్టి నా వంతు ఏదైనా చేయమన్నా కానీ మేము చేసేదానికి మా కమిషన్ గారికి మా రాజా కూడా తెలియజేస్తున్నాను ఆ వంతు ఏం చెప్పాను నేను కృతజ్ఞ తెలియజేస్తున్నాను దయచేసి ఆ రోజు ఇప్పుడు వాళ్ళందరూ కూడా లీడర్స్ కాకుండా ఇప్పుడు మీ వార్త ఉన్నటువంటి లీడర్లను కూడా ఇన్వాల్సే బాగుంటుంది చెప్పి అందరూ మురళన్ గారికి సాగు ప్రభుత్వం వస్తే బాగుంటుంది అని చెప్పి మా లీడర్స్ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం ఎందుకంటే ప్రతి అందరూ కూడా రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు యోగాంత కార్యక్రమం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ జరిగింది ఉదయాన్నే భార్య ఏ కమిషన్ గారికి నేను కనిపించాలా నేను యోగా రావు గోల్డ్ మెడల్ చేసుకుని ఆమోషన్ రజా అడిగింది చెప్పాలి మా కమిషన్ గారికి ఇరవై ఒకటి తేదీ అంటే ఓకే అని చెప్పి చెప్పాను ఎందువలంటే నేను మా రాజా దగ్గర సక్రమంగా ప్రాక్టీస్ చేయాలి చేయాలని ఆ మిసేస్ మాత్రం యోగా బాగా కూడా తరపిసారి తెలియజేస్తున్నాను ఏదో ఒకటి రాజా మా పొలాన ఊరుపురం ఎందుకంటే ఇలాంటి వాళ్ళు బట్టే ఈరోజు చాలామంది ఆరోగ్యాలు బాగుపడుతున్నాయి ఎందుకంటే ఈ రోజులో కూడా ఎట్లాంటి ఎలా చేస్తే ఆరోగ్య కార్యక్రమం ఎందుకంటే చాలా మంచి మా మా అతను కూడా ఎంతో మందికి కూడా చాలా సంతోషం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందరూ ఈ రాజకీయంలో ప్రజలలో కూడా ఆరోగ్యంగా ఉన్నారనేటువంటి కాన్సెప్ట్ ఎందుకంటే గతంలో ఉన్నటువంటి మాత్రం కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం అందరూ ఆరోగ్యంగా ముఖ్యమంత్రిగా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరు చేసినా ఏం చేసినా ఏం చేయాలా లేదా ఎలా దోచుకోవాలా ఎలా దాచుకోవాలనే విషయవాళ్ళు తప్ప ప్రజల ఆరోగ్యాల గురించి ఆలోచించే ముఖ్యమంత్రి ఎవరు లేరు దానికి తోడు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా యోగా అంటే అభివృద్ధి ప్రేమ విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం కాబట్టి అటువంటి నాయకులు ఈరోజు మన దేశానికి రాష్ట్రానికి కూడా మన యావల్ని తెలియజేస్తూ ఖచ్చితంగా రేపు జరిగే కార్యక్రమం కానివ్వండి లేదా పద్నామో కార్యక్రమం కానివ్వండి ఇరవై ఒక జరిగే జరిగే కార్యక్రమం కానివ్వండి ఖచ్చితంగా ఊళ్ళో సక్సెస్ అవుతుందని నమ్మకం కూడా మంచి ఆ కమిషనర్ గారు ఉన్నారు ఎవరున్నారు అనుక ఆయన ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేస్తారు ఆ సామర్థ్యం కూడా ఉంది దాని తోడు మా రాజ మాన ఇతరులకు సహాయ సహకారం అలాగే మా టీం అంతా కూడా మా పార్టీ టీం అంతా కూడా తెచ్చిన కార్యక్రమానికి పోగొట్టే మా అద్భుతంగా మిత్రులు అలాగే

ಅಲ್ಲಿ ನಾವು ಇದು ಒಗಲೇಪ್ರಮಣ ಇದು ಕ್ಯಾಪ್ಲೋ ಕೇಯಕ ಖಚಿತ ಕಳುಹಿಸಿದವಸರ ವಿಷಯ ಅಂದರೆ ಅದರ ಪಾಸ್ಪೇಟೆ ಧನ್ಯವಾದ